ధర్మం ఆధారంగానే రాజకీయమే కాదు, అర్థశాస్త్రం కూడా నడవాలి. ధర్మ ఆధారంగానే సమాజము నడవాలి. అయితే ఆ ధర్మం ఏం చెప్తుంది అన్న దగ్గరే చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. అక్కడే సమస్య వస్తుంది. ధర్మం ఏం చెప్తుంది? వివేకానందుడు అమెరికా వెళ్ళి ఏం చెప్పాడంటే, అది కూడా పార్లమెంట్ ఆఫ్ రిలీజన్స్లో చెప్పాడు. నేను ఏ దేశం నుంచి వచ్చానంటే మా పవిత్ర భారత భూమిలో మా ధర్మమే గొప్పది అని మేము అనము, అన్ని ధర్మాల్లోనూ సత్యముందని నమ్మే ఒక గొప్ప దేశం నుంచి నేను వచ్చాను అని చెప్తాడు వివేకానందుడు. అది వివేకానందుడి గొప్పతనం. ఆదిశంకరుడు చెప్తారు, పెద్దలు చెప్పాలి, నేను పండితుని కాదు, క్షమించాలి తప్పుంటే, ముందుగానే అడుగుతున్నాను, డిస్క్లైమర్ ఇస్తున్నాను. సో ఏం చెప్పారు ఆదిశంకరులు? నదులన్నీ ఎన్ని మార్గాల్లో ఎన్ని నదులు సముద్రంలో కలుస్తాయో సమస్త విశ్వాసాలు కూడా చివరకు ఆ భగవంతుల్లోని ఐక్యమవుతాయి అని చెప్తాడు. అంటే ఆత్మ పరమాత్మల ఐక్యత అద్వైతమైతే వ్యక్తి సమాజాల ఐక్యతే శంకర తత్వం సమాజానికి అన్వయిస్తే.